ఘాట్లో పెట్టు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero అండి. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి కోడిగుడ్డు కర్రీ అండి. కోడిగుడ్డు మునక్కాయ. ఇగో కొంచెం ఘాట్లు పెట్టుకొని నూనెలో వేపుకుందాము. ఆయిల్ వేసుకుందాం. దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి. ఎగ్స్ వేద్దాము. తీసేద్దామండి. ఇక ఇక చాలు, ఇంతవరకు వస్తాయి. ఇగో ఇంతకంటే ఎక్కువ వేపుకున్నా కానీ బాగుండదు. ఈ పక్క పెట్టేసుకుందాం. ఈ జీలకర్ర, ఆవాలు, ఈ పోపు గింజలు ఇస్తున్నాను. ఇగో రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, చిన్న రెండు ఉల్లిగడ్డలు. చాలు. అల్లం వెల్లిగడ్డ వేద్దామండి. ఇగో మునక్కాయలు కూడా వేద్దామండి.
కొంచెం మునక్కాయలు నూనెలో ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. కొంచెం రెండు నిమిషాలు నూనెలో ఉడకనిద్దాం మునక్కాయని. కొంచెం కరివేపాకు వేద్దామండి. స్టార్టింగ్ లేడని మర్చిపోయినాను. ఇగో ఇట్లా తుంచుకొని వేసుకుంటే బాగుంటుంది కరివేపాకు. ఇప్పుడైనా నూనెలో వేగుతున్నాయి కదా అవి మునక్కాయలు కాబట్టి బాగానే ఉంటుంది. టమాటాలు వేసేద్దామండి. ఇగో ఇవి హాఫ్ కేజీ ఉన్నాయండి టమాటాలు. హాఫ్ కేజీ టమాటా వేసినాను. దీంట్లో కల్లుప్పు వేద్దామండి. కల్లుప్పు వేస్తే తొందరగా మగ్గి మెత్తబడిపోతాయి. ఇంత వేస్తున్నా కల్లుప్పు పడుతుంది. ఇట్లా అనుకుంటే కిందికి మీదికి టమాటాల నుంచి నీరు వస్తుంది. ఇక సిమ్లో వదిలేద్దాం దీన్ని. ఇట్లా అని సిమ్లో వదిలేస్తే దీంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది, టమాటాల నుంచి మంచిగా ఉడుకుతుంది. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెం వేసినా ఎక్కువ లేదు. కొంచెం జీలకర్ర పొడి. ఒకసారి కలుపుకుందామండి. టమాటాలు ఉడికినాయా లేదా. ఇంకా కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత కారం వేద్దాము. ఇంకా కొంచెం ఉడకాలి. సిమ్లో పెట్టినామంట, ఉడకనిద్దాం. ఇది కారం వేసుకుందామండి. టీ స్పూన్ కారం పట్టింది. ఇది కలుపుకుందాము. మంచిగా కలుపుకుందాము. ఇట్లా కొంచెం సేపు రెండు నిమిషాలు నూనెలో ఉడకనిద్దాం. కారం కూడా టమాటా తోటి ఉడికినాక కొన్ని వాటర్ వేసుకుందాం.
ఇట్లా ఉడకనిద్దామండి రెండు నిమిషాలు. కొన్ని వాటర్ పోసుకుందామండి. టమాటా మంచిగా మెత్తగా ఉడికింది, కారం వేసినాను, సరిపోతుంది వాటర్. అది మంట హైలో పెడుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేసుకుందామండి. ఈ కోడిగుడ్లకు కూడా ఈ ఫ్లేవర్, టమాటా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఘాట్లు పెట్టిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టి నూనె లేపినాను కదా, ఈ ఫ్లేవర్ అనేది దీనికి కూడా వస్తుంది. వేసేస్తున్నాను గుడ్లు. కొంచెం గిన్నెలో ఆయిల్ ఉన్నదండి, ఆయిల్ పోసేస్తున్నాను. ఇవి ఉడకనిద్దామండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి తీసేద్దాం. ఇవ్వండి కస్తూరి మేతి నలిపి వేసుకుందాం. కస్తూరి మేతి ఫ్లేవర్ బాగుంటుందండి. మీరు ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు అండి. మీ ఇష్టమైతేనే వేసుకోండి, నాకైతే ఇష్టం అండి, వేస్తాను, బాగుంటుంది కర్రీలో. ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దామండి. కొత్తిమీర వేసుకుందామండి. ఈ కర్రీ అయిపోయింది, కొత్తిమీర వేసుకుందాం. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంతకంటే కారం కూడా ఇంకెక్కువ అవసరం లేదు. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.